సోదరులందరికీ గుడ్ మార్నింగ్. ఎందుకో ఈ వరుణ దేవుడు మనం ఎప్పుడైతే ఆ గింజలు మనం నీళ్ళల్లో ఎప్పుడైతే వేసామో అప్పటి నుంచి అయితే ఈ వరుణ దేవుడు కూడా మన రైతుల్ని పగబడుతున్నాడు అనమాట. ఎందుకో ఏంటో అర్థం కావట్లే. టూ ఇయర్స్ నుంచి కరెక్ట్గా అబ్జర్వ్ చేస్తున్నా. లాస్ట్ టైం కూడా మనం కరెక్ట్గా ఇదే విధంగా ఆ నీళ్ళల్లో పోసి మన ఆ కైల్లో జల్లేసున్నాం. రేపు నీళ్లు తీయాలి అనుకున్నప్పుడు మనకి వర్షం వచ్చి రెండు మూడు రోజులు అయితే తీయలేకపోయాం. సరే అంతటితో ఆగిపోయింది కదని గమ్ముకున్నాం. తర్వాత మళ్ళీ కరెక్ట్గా మనం రేపు నారే తెస్తాం అనుకున్న టైం చూస్తే మళ్ళీ భయంకరంగా వర్షం అయితే పడింది. సో ఎందుకో ఈ వరుణుడికి మన రైతులకి మధ్య ఏదో వివాదాలు అయితే జరిగినట్టున్నాయన్నమాట. సో దానికని ఈయన మనల్ని ఎప్పుడు మనం ఏ పని అయితే శుభకార్యం స్టార్ట్ చేస్తామో ఆ శుభకార్యాన్ని హండ్రెడ్ పర్సెంట్ వచ్చేది అట్లా చెడగొట్టేసి ఇట్లా పోతుంది. సో ఎందుకో మరి అర్థం కావట్లే. ఇదైతే మనమైతే చూడాల్సిన పరిణామం. సో దయచేసి రైతు సోదరులందరికీ మంచి కలిగేలా వరుణుడు ఇప్పటికైనా కరుణిస్తాడని దీవిస్తూ గౌరవిస్తూ అందరికీ జై జవాన్ జై కిసాన్.